రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ. మనం ఇప్పుడు వచ్చేసి కర్నూలు జిల్లా కర్నూలు నుంచి బళ్ళారి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి ఆస్పరా దగ్గర ఉన్నటువంటి పుట్టకలమర్రి అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ 22 ఎకరాల్లో అయితే కనుక sri gandham plantation అయితే జరుగుతుంది. ఇది మొత్తం కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో హైదరాబాద్కి చెందినటువంటి హర్ష agritech శేఖర్ గారు అయితే కనుక మొత్తం ప్లాంటేషన్ చేయడం కానీ ఇది మేనేజ్మెంట్ కానీ మొత్తం ఆయన చూసుకోబోతున్నారు. అయితే sri gandham plantation చేసినప్పుడు రైతులకు ఏంటంటే దాదాపుగా 10 నుంచి 15 సంవత్సరాల వరకు ఎటువంటి ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. దానివల్ల ఏంటంటే రైతులు ఏంటంటే కొంత దాన్ని సరిగా మేనేజ్మెంట్ సరిగా చూసుకోకుండా ఇప్పుడే ఆదాయం రాదు కదా అని చెప్పి వదిలేస్తుంటారు. అలా కాకుండా మనం మొదటి నుంచి కూడా ఆదాయం వచ్చేలాగా అంతర పంటగా ఏదైనా పండ్ల మొక్కలు వేసుకుంటే కనుక రైతుకు కూడా దాని మీద కొంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది, దాని మీద బాగా పనిచేయడం అయితే జరుగుతుంది. దానివల్ల sri gandham కూడా బాగా పెరుగుతుంది. తర్వాత చివరి రోజుల్లో కూడా మంచి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు హర్ష agritech వాళ్ళు అయితే కనుక ఇక్కడే మాత్రమే కాకుండా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో ప్లాంటేషన్ చేయడం దగ్గర నుంచి మొత్తం మేనేజ్మెంట్ చేయడం, అలాగే బైబ్యాక్ తోటి మళ్ళీ పండించినటువంటి క్రాప్ను మళ్ళీ తీసుకోవడం కానీ చేస్తున్నారు. అసలు వీళ్ళు ఏమేమి సర్వీసులు చేస్తున్నారు, అలాగే ప్లాంటేషన్ ఏ విధంగా చేస్తారు, అసలు sri gandham ఎవరైనా ప్లాంటేషన్ చేసుకోవాలంటే డైరెక్ట్ మొక్కలు కూడా ఏమైనా అమ్ముతారా, అసలు అన్ని విషయాలు కూడా మనం శేఖర్ గారిని అడిగి తెలుసుకోబోతున్నాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో హర్ష agritech సంబంధించి శేఖర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. శేఖర్ గారు నమస్తే అండి. శేఖర్ గారు, ముందుగా అసలు మీరు ఎట్లాంటి సర్వీసులు ఇస్తారో ఒకసారి వివరంగా చెప్పండి.
horticulture కి సంబంధించింది కానీ, అగ్రో ఫారెస్ట్రీ మొక్కలు కానీ అన్ని రకాల మొక్కలు మనం రైతులకు సప్లై చేయడంతో పాటు వాటిని తిరిగి మేము కొంటున్నాము.
ఓకే.
ఇప్పటి వరకు మేము 11-13 సంవత్సరాల మధ్యకాలంలో ఇచ్చిన మలబార్ వేపే కానీ, forest trees ఏమైనా ఉన్నాయి కదా, నీలగిరి మొక్కలు, సుబాబులు, ఇవన్నీ మేము బైబ్యాక్గా మళ్ళీ మేము కొంటూ ఉన్నాము.
ఓకే.
అదేవిధంగా పండ్ల మొక్కల పొప్పాయి సీడ్ ఇవ్వడంతో పాటు అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ పైపులు సప్లై చేయడంతో పాటు మల్చింగ్ షీటు, ఆ మల్చింగ్ చేసే విధానము, దాంట్లో క్వాలిటీలు కూడా రైతులకు మేము వివరిస్తూ వాళ్ళకు కావలసిన సమాచారం అందిస్తున్నాము.
ఓకే, అంటే మొత్తం మీరు ఎన్ని రకాల ప్లాంటేషన్ చేస్తారు?
120 రకాల పళ్ళ మొక్కలే కానీ, ఆగ్రో ఫారెస్ట్రీ వెరైటీసే కానీ మేము రైతులకు అందిస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఆగ్రో ఫారెస్ట్ సంబంధించి ఏంటంటే కొన్ని రకాల ప్లాంట్స్ కట్టి ముఖ్యంగా sri gandham, ఎర్రచందనం కటింగ్ చేయాలంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అని, లేకపోతే అటవీ శాఖ నుంచి పర్మిషన్ అని కొన్ని రకరకాల ఇబ్బందులు ఉంటాయని బయట వింటుంటాము. మీరు ఇప్పుడు వరకు ఏమైనా కటింగ్ చేశారా? అసలు ఏమైనా బైబ్యాక్ చేశారా?
సో అంటే మనకు మార్కెటింగ్ విషయానికి వస్తే పెద్ద మొత్తంలో ఎకరాల వైజ్గా మనకు కేవలం 10-12 సంవత్సరాల మధ్యకాలం నుంచి 5-6 సంవత్సరాల మధ్యకాలంలో విపరీతంగా రైతులు అనేది వేసుకోవడం జరుగుతుంది. దాదాపు ఇప్పటివరకు 30 లక్షల మొక్కలు అనేది మనం హర్ష agritech ద్వారా మనం అందించడం జరిగింది.
ఓన్లీ ఎర్రచందనం, srigandham.
Only srigandham, only srigandham వరకు చెప్తున్నాను.
Okay, only srigandham. Okay
అదేవిధంగా కేవలం అప్పుడు 20 నుంచి 30 సంవత్సరాల మధ్యకాలంలో, 15 నుంచి 20 మధ్యలో సంవత్సర కాలంలో అంటే ఎక్కువ మొత్తంలో వేసుకోవాలి రైతులు.
okay
so 5 మొక్కలు, 10 మొక్కలు, 100 మొక్కలు అనేటివి వేసుకున్నారు. వాటిని మేము కొంటూ ఉన్నాము.
okay
అదేవిధంగా కొనేసుకొని డ్రెస్సింగ్ చేసుకొని పర్మిషన్లకు సంబంధించిన విషయానికి వస్తే రైతు వారిగా చేసేది ఏంటంటే వాళ్ళకు ఒక వైట్ పేపర్ మీద తన పేరు వివరాలు రాసేసి ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
దాని మీద అర్జీ పెట్టుకుంటే అతను ఈ రైతే ఇతనికి ఈ నక్షలోనే భూమి ఉంది అనేసి ఇన్ని చెట్లు ఉన్నాయనేసి ఆయన వెరిఫై చేసిస్తే మన ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళేసేసి కటింగ్ పర్మిషన్ తెచ్చుకుంటాము.
ఓకే.
కటింగ్ పర్మిషన్ రైతే తీసుకోవచ్చు, రైతు తరపున మనం కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు
ఓకే. అయితే మొత్తం పర్మిషన్కి సంబంధించి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం లేదు. అప్పుడు రైతు ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళేసేసి రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ఓ గారు ఇచ్చిన లెటర్ ఆధారం చేసుకొని వాళ్ళు ఒక్కో చెట్టుకు 500 రూపాయలు డీడీ తీసుకుంటారు. చెట్టుకు ఒక్కో చెట్టుకు 500 రూపాయలు.
ఒక్కో చెట్టు కండి. ఓకే.
తిరిగి మనకు ఆ డీడీ ఏదైతే మనం 500 రూపాయలు కడుతున్నామో కటింగ్ చేసేసి మళ్ళీ ఆ చేల్లో ఆ భూమిలో మళ్ళీ వేరే తిరిగి ప్లాంటేషన్ చేస్తే 450 రూపాయలు మళ్ళీ వాళ్ళు ఎంఆర్ఓ తోటి వెరిఫై చేసుకునేసి లోకల్గా సర్టిఫై చేసుకుంటే వాళ్ళకి తిరిగి మన అకౌంట్లోకి 450 రూపాయలు చెల్లిస్తారు.
తిరిగి ఇచ్చేస్తారా? ఓకే. ఆ భూమిలో మనం ఏదో అయినా క్రాప్ వేయాలి, ఏ పంట అయినా అవ్వచ్చు.
క్రాప్ వేయాలి మళ్ళీ ఏ పంట అయినా అవ్వచ్చు, పళ్ళ మొక్కలు కానీ లేకపోతే అగ్రో ఫారెస్ట్ ట్రీసే కానీ ఏదైనా Regular crops.
ఓకే. ఓకే. మామూలు రెగ్యులర్ క్రాప్స్ అయినా సరే. Okay sir. అయితే ఇప్పుడు ముందుగా అసలు మనం ఇక్కడ 22 ఎకరాల్లో మీరైతే ప్లాంటేషన్ చేస్తున్నారు కదా, అసలు ఏమేం చేస్తున్నారో, అసలు వీళ్ళకి ఇస్తున్నా మీరు సర్వీస్ ఏంటో మొత్తం చెప్పండి.
ఇది 22 ఏకర్స్ మొత్తము. ఆ భూమి మొత్తం రెడ్ సాయిల్, కొంత భాగం 2 ఎకరాలు కొంచెం బ్లాక్ సాయిల్ కొంచెం ఉన్నది, దాంట్లో కొంచెం మట్టి తోలుకోవడం జరిగింది.
ఓకే.
ఇది 10 feet by 10 feet, మధ్యలో 80 ఫీట్కు మధ్యలో ఒక రోడ్ వస్తుంది, 20 ఫీట్ గ్యాప్ వదిలినాము.
ఓకే.
ఆ గ్యాప్ వదిలేసి అంటే గాలి వెలుతురు కోసము మా హార్వెస్ట్ చేసుకున్న మెటీరియల్ తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. చెట్లకు కావాల్సిన స్పేసింగ్ కావాలన్నమాట.
ఓకే.
ఆ స్పేసింగ్ పర్పస్లో కూడా మనం ఇంత గ్యాప్ వదిలినాము.
ఓకే.
30 ఫీటు పెద్ద రోడ్లు, చిన్న రోడ్లు 25 ఫీటు.
అలాగే మొక్కి మొక్కి మధ్య దూరం
మొక్క మొక్క మధ్య 10 ఫీట్ బై 10 ఫీట్ మనం శ్రీగంధం నాటుతున్నాము.
ఎటు చూసినా 10 అడుగులు.
శ్రీగంధం ఎటు చూసినా 10 అడుగులు.
ఓకే.
ఎందుకోసం అంటే ఒక దాంట్లో 9 సార్లు వస్తున్నాయి. ఆ 9 సార్ల తర్వాత రోడ్ వస్తుంది, మళ్ళీ 9 సార్ల తర్వాత రోడ్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో శ్రీగంధానికి 10 ఫీట్లు, ఒక శ్రీగంధం చెట్టు 3 ఫీట్లకు అటు భాగంలో సర్వి, ఇటు భాగంలో జామ.
ఓకే.
అంటే రెండు శ్రీగంధములకు మధ్య రెండు శ్రీగంధం చెట్లకు తర్వాత ఒక జామ వస్తుంది.
ఓకే.
అంటే ఇందులో వచ్చేసి 7500 శ్రీగంధం వస్తున్నాయి, 7500 సర్వి వస్తున్నాయి, 3200 జామ వస్తున్నాయి.
ఓకే. అయితే సార్ ఇప్పుడు మరి సర్వీ కంపల్సరీ ఉండాల్సిందేనా? జామ పెడుతున్నారు కదా.
అంటే జామ రెగ్యులర్ ఇన్కమ్ కోసం పెడుతున్నాము. అదేవిధంగా బార్డర్లో మామిడి చెట్లు మధ్యలో కూడా ఒక లైన్ మామిడి చెట్లు పెడుతున్నాం. ఓన్లీ సింగిల్ శ్రీగంధం వేసుకుంటే ఆదాయం అనేది 10 years, 15 years, 20 years wait చేయలేడు కదా రైతు. సో దానికోసం పెట్టుబడి పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా అనేది రైతుకు తగ్గిపోతూ ఉంటుంటుంది. రిటర్న్స్ వస్తున్న కొద్దీ ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో మళ్ళీ పెట్టుబడి పెట్టేసి దానికి సస్యరక్షణ చర్యలు, భూమి దున్నాకేమే కానీ ఎరువులే కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేసుకోవడానికి రిటర్న్ ఆదాయం రావడానికి జామ మొక్కలు ఇస్తున్నాం,
అంటే జనరల్గా ఈ సర్వీ చెట్టు అనేది ఈ శ్రీగంధానికి సపోర్ట్ మొక్కగా పెడతారు కదా, ఆ జామ ఇవి మామిడి ఉంటున్నాయి కదా, అయినా అది కూడా ఉండాల్సిందేనా?
సపోర్ట్ మొక్క పెడతాం.
మామిడి అనేది ఎవ్రీ 40 ఫీట్కి ఒక 20-30 ఫీట్కి ఒక సైడ్ ఏమో 20 ఫీటు, ఒక సైడ్ ఏమో 40 ఫీటు, ఇంకొక సైడ్ ఏమో వేరే లైన్లోనేమో 80 ఫీట్ దాకా తీసుకున్నాము. సో ఎందుకోసము అని అంటే సర్వి మొక్క ఖచ్చితంగా ఉండాల్సిందే. జామ మొక్కలు జస్ట్ ఏంటంటే రెగ్యులర్ ఆదాయం కోసము సపోర్ట్ కాదు, సపోర్ట్గా వ్యవహరించడం లేదు.
ఆదాయం కోసమే కానీ దీనికి సపోర్ట్ కాదు. ఓకే.
ఓన్లీ శ్రీగంధానికి సపోర్ట్గా సర్వి ఒకటి పనిచేస్తుంది, కరివేపాకు ఒకటి పనిచేస్తుంది, అవిస పర్మనెంట్ పోస్ట్గా అదే రోజు వుడ్ పనిచేస్తుంది, తుమ్మ పనిచేస్తుంది, వేప పనిచేస్తుంది.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ సర్వే తీసుకున్నారు.
సర్వీ తీసి
అయితే సర్వే అంటే ఒక 3 ఏళ్ళకి కటింగ్ వచ్చేస్తుంది,
2 నుంచి 3 సంవత్సరాల్లో మనం కట్ చేసేసి మార్కెట్ చేసుకుంటాం, మళ్ళీ సర్వీ రావడం జరుగుతుంది.
మళ్ళీ అదే మొక్క వస్తుంది.
అలానే 6 years 7 years వరకు ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే శ్రీగంధం అనేది డామినేట్ అవుతుంది. ఎందుకంటే నీడబడేసి శ్రీగంధం ఎదుగుదల అనేది రాదన్నమాట. సూర్యరశ్మి తగలాలి.
ఓకే. ఇది సర్వీస్ సెట్ అనేది దాదాపుగా 2.5-3 సంవత్సరాల కటింగ్ వస్తుంది, మళ్ళీ అదే గ్రో అవుతుంది. అలా ఎన్నాళ్ళు కటింగ్ వస్తుంది?
అట్లా అట్లా 10 టైమ్స్ వరకు కట్ చేసుకోవచ్చు.
10 టైమ్స్ వరకు, అంటే దాదాపుగా 20-25 ఇయర్స్ వరకు అదే సరిపోతుంది.
10 టైమ్స్ వరకు అప్పటి వరకు సరిపోతుంది.
ఈ శ్రీగంధానికి సపోర్ట్గా పెట్టినటువంటి ఈ సర్వీ చెట్టు పెట్టినప్పుడు కటింగ్ చేస్తారు కదా, అప్పుడు అదేం ఆహారం తీసుకోదు కదా, పూర్తిగా అసలు ఆకులు ఏమి ఉండవు కాబట్టి అప్పుడు దీనికి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
ఉండవు. సో శ్రీగంధం అనేది సర్వి మొక్క తీసేయడం వల్లనే చనిపోతుంది అనేది ఏముండదు, సర్వి మొక్క జీవిస్తుంది. కాకపోతే ఏంటంటే కావలసిన విధంగా ఓ 70% పరాన్నజీవి పక్కన ఉన్న మొక్క పైన ఆధారపడి జీవిస్తూ ఉంటుంది,
ఓకే. మళ్ళీ తర్వాత అది గ్రో రాగానే దీని గ్రోత్ రాగానే ఇది కూడా మళ్ళీ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
నిలబడుతుంది. అదేవిధంగా ఈ మధ్యలో సార్లో మేము ఏం చేస్తున్నామంటే కరివేపాకు వేయదలుచుకున్నాం. ఎందుకోసం అంటే రిటర్న్స్ ఇంకా పొందడానికి, రెగ్యులర్ ఇన్కమ్ రావడానికి
ఓకే. జామ మొక్కల నుంచి వచ్చే కాయలు కాకుండా మధ్యలో ఉన్న స్పేస్ కూడా మొత్తం కరివేపాకు వేస్తారు, ఒక లైన్ వేస్తారు.
ఒక లైన్ వేస్తాం,
ఓకే. అది కూడా మళ్ళీ ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది.
డైలీ రెగ్యులర్ కటింగ్ చేస్తారు, మళ్ళీ వస్తుంటుంది.
అది 20 years 15 years వరకు రెగ్యులర్ ఆదాయం వస్తుంది కరివేపాకు.
ఓకే. అంటే ఇప్పుడు దీనికి సపోర్ట్ ప్లాంటేషన్ అనేది ఎక్కువైనప్పుడు దీనికి ఏమైనా గ్రోత్ ఏమైనా బాగా వస్తుందా?
ఇప్పుడు మనకు సీతాఫల మొక్కల్లో చూసినాము, సీతాఫల మొక్కలు కానీ సర్వి మొక్కలు కానీ తుమ్మ మొక్క కానీ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
తుమ్మ మొక్కల్లో ఎందుకు అంటే గమ్ము బంకు ఉంటుంది కదా, సో వేరు వ్యవస్థ చాలా ఈజీగా దానికి టైఅప్ అయిపోయేసేసి కావాల్సిన ఆహారాన్ని తుమ్మ మొక్క ద్వారా తీసుకుంటుంది. అదేవిధంగా మలబార్ వేప ద్వారా, తర్వాత సర్వి ద్వారా, తర్వాత రోజు వుడ్ ద్వారా బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మరి బయట నేను చూసిన శ్రీగంధం మొక్కలు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మీ దగ్గర ఉన్న మొక్కలకి ఆ మొక్కలకి డిఫరెన్స్. మీ ఆకులు ఏమో కొంచెం పెద్దగా పొడుగు ఎక్కువగా ఉన్నాయి, అవి జనరల్గా చిన్నగా ఉంటాయి.
సో శ్రీగంధంలో మొత్తం 7 టైప్స్ లీవ్స్ అనేది మారుతూ ఉంటాయి, కాలానుగుణంగా వాతావరణం అనుగుణంగా 7 టైప్స్ అనేది మారుతూ ఉంటాయి.
ఓకే.
సో ఏంటంటే సీడ్ విషయానికి చాలామంది రైతులు అడుగుతూ ఉంటారు, సీడ్ అంటే మేము 30 years నుంచి 40 years నుంచి వెళ్ళి సేకరించిన సీడ్ వేసినాము, మీరు వేస్తున్నారా, మీరు ఇచ్చే మొక్కలు ఏ విధంగా నమ్మకము అని అంటే మరియూరు అంటే కేరళ రాష్ట్రంలో మరియూరు ప్రాంతంలో అనేది పెద్ద అడవి ప్రాంతము. మనకి ఇక్కడ నల్లమల్ల అడవి ఏ విధంగా ఉంటుందో అక్కడ కూడా ఆ విధంగా ఫారెస్ట్ అనేది ఉంటుంది. అందులో సేకరించిన విత్తనాలు అనేది లీవ్స్ అనేది మీరు అన్నట్టుగా డిఫరెంట్గా ఉంటాయి.
సో గ్రోత్ విషయంలో కానీ కొంచెం అది ఆయిల్ పర్సెంటేజ్ విషయంలో కానీ కొన్ని చెట్లకు బ్రాంచెస్ విపరీతంగా వస్తుంటాయి.
ఓకే.
అంటే విపరీతంగా వచ్చే వీటి కూడా విపరీతంగా బ్రాంచ్లు రాకుండా ఉండడం అంటే స్టార్టింగ్ నుంచెల్లే ఏదైతే డబుల్ బ్రాంచ్ వస్తుందో కట్ చేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ పర్సెంటేజ్ పెరుగుతుంది, కొంచెం వాటర్ మెయింటెనెన్స్ చేసుకుంటే బ్రాంచెస్ రాకుండా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు మరి మొత్తం ఈ 22 ఎకర్స్ మొత్తం మీరు ప్లాంటేషన్ చేయటం వరకేనా, లేకపోతే తర్వాత ఈల్డ్ వచ్చేంత వరకు కూడా మీరే బాధ్యత?
సో ఇది మనకు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి విజిట్ ఉంటుంది వీళ్ళది. ఈ రైతు వాళ్ళు మాకు ఐడియా లేదు, మాకు 6 మంత్స్ పార్ట్నర్స్ కలిసేసి వీళ్ళు ఈ భూమి అనేది పర్చేజ్ చేశారు.
ఓకే.
చాలామంది మేము మనకు ఇక్కడ కర్నూలు డిస్టిక్లో మనకు రైతులకు ఇచ్చింది కూడా విజిట్ చేసేసి వాళ్ళ అనుభవం ద్వారా మన దగ్గరికి ఈ ప్లాంటేషన్ అనేది కావాలి, మేము నాటించుకోవాలంటే నేను మొక్కలు ఇస్తామంటే, లేదంటే మీరే నాటియండి అని అంటే వాళ్ళకు డ్రిప్ ఇరిగేషన్తో పాటు మల్చింగ్ షీట్ బోజలు కొట్టేసి మల్చింగ్ షీట్ వేసేసి 50 మైక్రాన్ మల్చింగ్ షీట్ అన్నమాట ఇది. ఈ మల్చింగ్ షీట్ వేసి దీని మీద డ్రిప్ పరిసేసేసి మొక్కలు నాటేసి సర్వీస్ sri gandham వేస్తున్నాము
అంటే మొత్తం భూమి చదును చేయటం దగ్గర నుంచి ప్లాంటేషన్ డ్రిప్ మొత్తం ఇన్స్టాలేషన్ వరకు మీ పని.
అంతే సార్.
దీనికి ఎట్లా ఛార్జెస్ ఉంటాయి?
సరే, దీనికి ఏంటంటే భూమి పరిస్థితిని బట్టి బ్లాక్ సాయిల్స్, రెడ్ సాయిల్స్ దూరాన్ని బట్టేసి మేము ఛార్జెస్ అనేది చేస్తుంటాము. ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ మొక్కలు కానీ ఇదంతా కలిసేసి ఇది ప్రాజెక్ట్ వేసేసి 1.5 లక్షల రూపాయలు ఇది ఒక ఎకరాకి, ఎకరానికి 1.5 లక్షల రూపాయలు.
ఓకే, ఎకరానికి 1,50,000. ఓకే,
టోటల్గా డ్రిప్, మొక్కలు నాటడము, మల్చింగ్ షీట్ వేయడము కంప్లీట్ ప్రాజెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
దాదాపుగా ఇది 34, 36, 35 లక్షల వరకు అవుతుంది ఈ 22 ఎకరాలు.
సార్,
ఓకే, అయితే సార్ ఇప్పుడు మామూలుగా మీరు ఓన్లీ మొత్తం ప్రాజెక్ట్ వైడ్గా అయితేనే ఇస్తారా, లేకపోతే ప్లాంట్స్ కావాలన్నా సప్లై చేస్తారా?
మొక్కలు కావాలన్నా సప్లై చేస్తుంటాము.
ప్లాంట్ ఎంత పడుతుంది?
సో మనం ప్లాంట్ కాస్ట్ వచ్చేసరికి మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. 30 రూపీస్, 40 రూపీస్, 50 రూపీస్ ఈ విధంగా మార్కెట్లో బట్టి ఉన్నాయి. అది క్వాలిటీ, రైతు క్వాలిటీ ఏదైతే కావాలనుకుంటాడో, ఏ రేట్ అయితే పెట్టదలుచుకున్నాడో ఆ రేటు మీద డిపెండ్ అయ్యేసి మనం మొక్కలు అనేది సప్లై చేస్తుంటాం.
ఓకే, చివరి వరకు మెయింటెనెన్స్ మీరే చేయాలి అంటే కనుక
సో ఇది మెయింటెనెన్స్ తీసుకునే అంటే 15 ఇయర్స్ మనకి ఇది కాంట్రాక్ట్ పద్ధతి తీసుకున్నాము.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు, 15 సంవత్సరాల్లో 12 ఇయర్స్కి ఒక 10% కటింగ్కి వస్తాయి ఇవి.
ఓకే,
15 ఇయర్స్కి ఒక 20% కట్ చేస్తాము, 18 ఇయర్స్కి ఒక 30%, మిగిలిన అన్ని 20 ఇయర్స్కి కట్ చేయడానికి ప్లానింగ్ చేస్తాం. ఇది ఓకే, ఏదైనా కానీ forest trees అనేది అన్నీ ఒకే విధంగా ఒకే సమయంలో పెరిగాయి అన్నమాట.
అంటే మొత్తం ఒకసారి కటింగ్కి రావు.
ఇది మళ్ళీ మలబార్ వేప మిగిలిన టేక్ చెట్లు కాకుండా ఇది కొంచెం వాల్యుబుల్ చెట్టు కాబట్టి ప్రతి మండ ప్రతి కొమ్మ మనం ఉపయోగించుకునే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
చిన్న వయసులోనే కట్ చేసుకునేసి దీని నుంచి మనం ఆదాయం పొందడం అనుకోవడం సరైనది కాదని నా అభిప్రాయం అన్నమాట.
ఓకే.
సో ఏదైతే మనకు లాభం అవుతుందో, ఏదైతే మనకు ఆయిల్ పర్సెంటేజ్ బాగా పెరిగేసి ఏపుగా పెరిగిన చెట్లు మాత్రమే తీస్తాము ఫస్ట్. దాని నుంచి కొంత ఆదాయాన్ని సృష్టించడం జరుగుతుంది. అప్పటి నుంచి మళ్ళీ కొంచెం వాళ్ళకు కూడా అనుభవం వస్తుంది, మార్కెట్ విధానం ప్రకారంగా కూడా వాళ్ళకు కూడా రైతులు కూడా డైరెక్ట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, మొత్తం మీరు చివరి వరకు మీరే మెయింటైన్ చేస్తే ఛార్జెస్ ఎట్లా ఉంటాయి?
సో ఇక్కడ ఏంటంటే సార్, మాకు ఒక్కొక్క ప్రాజెక్ట్ ఒక్కొక్క ప్లేసెస్లో వస్తాయి. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, అది యూపీ, గుజరాత్ వస్తుంటాయి.
ఓకే.
సో మేమే ఉండి చేసుకోవడం అనేది రైతు వారిగా మేము సలహాలు సూచనలు విజిటింగ్స్ పెట్టుకునేసి మా మనుషుల్ని ఒక వ్యక్తిని ఉంచుతాము, రైతులు కూడా సపోర్ట్ చేసి వాళ్ళ మనుషుల్ని పెట్టి ఇద్దరు కమాండ్గా చేసుకోవాల్సిన ప్రాజెక్ట్ ఇది.
ఓకే. ఇద్దరు కలిసి చేసుకోవాలి.
కలిసి చేసుకోవాలి. వాళ్ళు మేము మా మీద వదిలేయకూడదు, మేము వాళ్ళ మీద వదిలేయకుండా కమాండ్గా వాళ్ళ దగ్గర మా మనిషి ఉంటాడు, దానికి ఛార్జెస్ ఉంటాయి.
మీకు హ్మ్. హ్మ్.
ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి విజిటింగ్ ఉంటుంది.
హ్మ్.
మినిమం 3 years అనేది విజిటింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
ఈ విధంగా మెయింటైన్ చేసుకోవాలి. డ్రిప్ ఏ విధంగా వాడుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
దీనికి ఈ డ్రిప్ ఇరిగేషన్లో 2 రోల్స్ వేసామన్న. స్టార్టింగ్లో ఇప్పుడు 1 రోల్ వేసాము, లైన్ వేసాము.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ 2 years తర్వాత రెండో లైన్ వేయడం జరుగుతుంది.
ఓకే. 2 years తర్వాత.
2 years తర్వాత. ఎందుకోసం అంటే రూట్స్ అనేది పెద్దగా వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు దూరంలో ఉన్న రూట్స్కి వాటర్ అందాలంటే డబల్ లైన్ అనేది డ్రిప్ అనేది వాడాల్సి ఉంటుంది.
ఓకే. జనరల్‌గా ఏంటంటే చాలామంది అనుకునేది ఏంటంటే sri gandham ఒకసారి ప్లాంటేషన్ చేసిన తర్వాత అది ఒక అడవి జాతి మొక్క, దానికి మెన్యూర్స్ ఇవ్వక్కర్లేదు, వాటర్ మేనేజ్మెంట్ కూడా అక్కర్లేదు, మొక్క బతికేంత వరకు మాత్రమే వాటర్ ఇస్తే సరిపోతుంది, తర్వాత వర్షాధారంగా బతికేస్తుంది అని చెప్పి చెప్తుంటారు.
సో మనం ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి మొక్కను మనం రిటర్న్ అనేది పొందాలంటే మామూలుగా అడవులలో పెరుగుతూ ఉంటాయి, వాటికి నీళ్లు ఉండవు, ఏమి ఏదో ఒక చెట్టు అడవి జాతి మొక్క లేకపోతే ఏదో గడ్డి చెట్టు కానీ ఏదన్నా ఒక చెట్టు సపోర్ట్గా చేసేసి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం పెట్టుబడి పెట్టి సమయాన్ని వెచ్చిస్తున్న సమయంలో దాన్ని కొంచెం మెయింటెనెన్స్ అనేది ఇస్తే దున్నడం, దీనికి ఏ ఎరువులు వేయాల్సిన పని లేదు. ఎరువులు ఏంటంటే పశువుల పేడ, వర్మి కాంపోస్ట్, వేపపిండి ఇవి మాత్రం వేసుకోవాలి.
హ్మ్.
దీనికి కాండం దొలిచే పురుగు వస్తుంది అన్నమాట, లద్ది పురుగు.
హ్మ్.
కాండం దొలిచే పురుగు ఎప్పుడు వస్తుంది అని అంటే డైరెక్ట్గా రైతులు ఏం చేస్తారంటే పేడ తీసుకొచ్చి భూమిలో వేస్తారు.
హ్మ్.
భూమిలో వేస్తే ఏమవుతుందంటే పెంట లోపల లద్ది పురుగులు వస్తాయి, తెల్లగా ఇంత గుండ్రంగా చుట్టుకుంటాయి.
హ్మ్.
ఆ పురుగు అనేది కొన్ని పురుగులు వచ్చినా కానీ భూమి మొత్తం పాకిపోతూ ఉంటాయి. అంటే మేము మామూలుగా మనకు పత్తి లాంటి పొలాలలో అయితే ఈ లద్ది పురుగు ఎక్కువ ఒత్తిడి నుంచి అంటే పిచికారీ చేసే మందులు కొంచెం 6 నెలల్లో 3 నెలల్లో తీసేసే పంటలు కాబట్టి పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు.
ఓకే.
కానీ ఈ దీర్ఘకాలిక పంటలలో రూటు నుంచి అంటే వేరు నుంచి కట్ చేసుకుంటూ భూమి చెట్టు లోపలికి కాండానికి చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే కనుక మంచి ఆదాయం రావటానికి.
అవన్నీ ఎప్పుడైనా కానీ రైతులు ఏం చేయాలంటే మన పశువుల పేడ కానీ మన భూములు వేస్తున్నామనంటే కుప్పలు కుప్పలుగా తెప్పలు తెప్పలుగా వేసుకోకుండా ఏదైతే కుప్పలుగా వేసేసుకొని అక్కడికి చిల్లుకోవాలి.
హ్మ్.
చిల్లుకోనేసి ఒక నెల రోజులు అలా పెట్టేసుకున్న తర్వాత మనం స్ప్రెడ్ చేయాలి, దున్నుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
కొంతమంది రైతులు ఏంటంటే ఒకే చోట ఎరువేసేసి వదిలేస్తూ ఉంటారు, అలా చేయకూడదు.
హ్మ్.
మ్యాక్సిమం రైతులు ఏం చేయాల్సి ఉంటే వర్మీ కాంపోస్ట్ వాడుకోవాల్సి ఉంది. ఫుల్ వానపాములతోటి తయారయ్యే వర్మీ కాంపోస్టు, వాటి గుడ్లు కూడా అందులో ఉంటాయి. మొత్తం భూమి మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది, భూమి బాగుంటుంది.
ఓకే. అయితే సార్ మీరు బైబ్యాక్ అగ్రిమెంట్ అంటున్నారు కదా, బైబ్యాక్ అగ్రిమెంట్ అంటే ఎట్లా ఉంటుంది? ఎన్ని సంవత్సరాలకు కొంటారు? అప్పటి వరకు మరి ఎంత ఆదాయం రావచ్చు?
సరే, ఇప్పుడు బైబ్యాక్ అగ్రిమెంట్ అంటే ఎవరి దగ్గర ఉన్న మేము చెట్లు తీసుకుంటాము.
హ్మ్.
ప్రస్తుతానికి మార్కెట్లో ఎవరి దగ్గర వాళ్ళకు సొంతంగా మార్కెట్ చేసుకోవడానికి అవకాశం లేని సందర్భంలో మమ్మల్ని సంప్రదించి 3% కమిషన్ తీసుకొని మేము మార్కెట్ చేసిస్తాము.
హ్మ్.
సో మార్కెట్లో ఏదైతే రేటు ఉంటుందో, ఎవరైతే ఎక్కువ రేటు పెడుతున్నారో, ఎక్కడ మార్కెట్ చేసుకుంటే బాగుంటుందో సలహాలు సూచనలతో పాటు వాళ్ళకు మార్కెట్ కూడా చేసిస్తామన్నమాట 3% కమిషన్లో.
ఓకే.
మేమే సొంతంగా కొనుక్కోవడానికి అంటే మేము తక్కువ రేటు మేము కొనుక్కుంటే తక్కువ రేట్లో కొనుక్కొని వేరే వాళ్ళకి అమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు రైతు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో మా దగ్గర కూడా పెట్టుబడి అనేది విపరీత కోట్లలో ఆదాయాన్ని సృష్టించేది కాబట్టి అంత పెట్టుబడి లేకపోవడం వల్ల కేవలం రైతులకు కమిషన్ బేసిక్గా మేము వర్క్ చేస్తున్నాం.
ఓకే, అంటే కమిషన్ బేస్ అంతే.
అంతే
ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేసినవైనా ఉండండి, లేకపోతే బయట చేసుకున్న అయినా సరే మీరు కొంటారు, అమ్మి పెడతారు.
చేసుకున్నాం, అమ్మి పెడతాం,
ఓకే, అయితే మొత్తం మీరు కూడా అయితే కనుక sri gandham కానీ దాదాపుగా 120 రకాల ప్లాంటేషన్ చేసి పెడతాం. అటు మేనేజ్మెంట్, ఈ డ్రిప్, మల్చింగ్, మొత్తం వాటరింగ్ ఇవ్వటం, అసలు దాంట్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి మొత్తం కూడా రైతులకు మీరు అవేర్నెస్ ఇస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇంకేమైనా సర్వీసులు ఉన్నాయా వీటి కాకుండా?
అంటే సార్ ఇది మల్చింగ్ షీట్ అనేది పసుపుకే కానీ లేకపోతే అల్లానికే కానీ ఉల్లికే కానీ టమాటా, మిర్చి అన్ని రకాలుగా రైతులకు మేము మల్చింగ్ షీట్ అనేది సప్లై చేస్తున్నాము.
ఓకే
దాదాపు ఇప్పటికీ ఈ సీజన్లోనే 2 లక్షల బేర్స్, 2,000 రోల్స్ అనేది మార్కెట్ చేస్తున్నాము.
ఓకే, మీరు పూర్తిగా అంటే ప్లాంటేషన్ మాత్రమే కాకుండా ఈ మల్చింగ్ షీట్ కూడా సప్లై చేస్తారు, డ్రిప్.
మల్చింగ్, డ్రిప్, చైనా డ్రిప్ ఉంటుంది, ఫిట్టింగ్స్ ఉంటుంది. అది ఏదైతే రైతులకు అనుభవం లేకుంటే వాళ్ళకు ఫిట్ చేసి కూడా ఇస్తాము, లేదు అంటే మెటీరియల్ కావాలంటే మెటీరియల్ సప్లై చేస్తుంటాం.
ఓకే, మీరు ఈ మల్చింగ్ షీట్ అన్నారు కాబట్టి చాలామంది ఏంటంటే మల్చింగ్ షీట్లో రకాలు ఉంటాయి, వాటి GSM అంటారు, అలాగే ఆల్రెడీ హోల్స్ వేసినవి ఉంటాయి, కొంతమంది తర్వాత హోల్స్ వేయాల్సినవి ఉంటాయి, ఇవన్నీ సప్లై చేస్తారు.
సార్ మల్చింగ్ షీట్ 3 months ఉంటుంది. పొప్పాయి లాంటిది, ఏది మన అది పుచ్చకాయ లాంటిది, అది పుచ్చకాయ లాంటి వాటికి కేవలం ఒక 3 months ఉండేది తీసేసి అలాంటిది వాడుకోవాలి. అది 1300 రూపీస్ ఒక రోల్ ఉంటుంది.
ఓకే
అది ఎంత 6 kg, 6.5 kgs వస్తుంది.
ఓకే
అది ఒక ఇది ఏది మేము ఒక అదే గుమ్మడి లాంటిది అంటే 6 months ఒక 6 నెలల గుమ్మడి లాంటిది వేసుకుంటుంటారు. ఒక 4 months crop ఉండాలి. అప్పుడు ఏంటంటే 15 మైక్రాన్ వాడుకోవాలి. 15 మైక్రాన్ అంటే 7 kgs, 7.5 kgs వస్తుంది.
okay okay
అది 1400 రూపీస్ ఉంటుంది. so మేము టమాటా వేసుకోవాలి, మిర్చి వేసుకోవాలంటే 21 మైక్రాన్ ఒకటి ఉంటుంది, 25 మైక్రాన్ ఒకటి ఉంటుంది.
okay
21 micron అనేది 1400, అదే 1600 రూపాయలు ఉంటుంది. 25 మైక్రాన్ 1800 రూపాయలు ఉంటుంది.
ఓకే, ఎన్ని రకాలు ఉంటాయి? రైతు ఎవరైనా మేము సంప్రదిస్తే కనుక వాటి గురించి క్లియర్గా తెలియజేస్తారు.
క్లియర్ చేస్తాం.
శేఖర్ గారు, మీరైతే కనుక బైబ్యాక్ అగ్రిమెంట్ తోటి sri gandham కానీ లేకపోతే మొత్తం 120 రకాల మొక్కలు ప్లాంటేషన్ చేయడం కానీ తర్వాత కావాల్సినటువంటి మేనేజ్మెంట్ కానీ చూడటం అనేది జరుగుతుందని చెప్పారు. మీ వివరాలను తెలియజేసిన చాలా thanks అండి. నమస్తే.
Okay, thank you.
ఇదండి చూశారు కదా, ఈ sri gandham మొక్కల ప్లాంటేషన్ కానీ లేదా బైబ్యాక్ అగ్రిమెంట్ తోటి కానీ లేకపోతే మొత్తం మీరు ఏదన్నా ఈ అగ్రో ఫారెస్ట్ కనుక మీరు చేసుకోవాలనుకున్నా కానీ శేఖర్ గారిని అది సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు పూర్తి సపోర్ట్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you.